భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరగబోతున్న ఐదు టెస్టు మ్యాచ్ల సిరీస్ అనేది ఇరవై ఐదో తారీఖున హైదరాబాద్లో ప్రారంభం కానుబోతుంది. అయితే దీనికోసం ఇప్పటికే మన భారత జట్టు ఆటగాళ్ళందరూ హైదరాబాద్కు చేరుకోవడం, ప్రాక్టీస్ సెషన్స్ మొదలు పెట్టడం కూడా జరిగింది. కానీ ఒక చేదు వార్త ఏంటి అంటే, భారత జట్టులో స్టార్ క్రికెటర్ అయిన మన విరాట్ కోహ్లీ మొదటి రెండు టెస్ట్ మ్యాచ్లకు అందుబాటులో ఉండటం లేదు. ఈ విషయాన్ని స్వయం స్వయానా బీసీసీఐ వెల్లడించినట్టు తెలుస్తుంది. అయితే బీసీసీఐ విరాట్ కోహ్లీ గురించి ఏం చెప్పింది అంటే, విరాట్ కోహ్లీ తమ దగ్గరికి వచ్చి అలాగే రోహిత్ శర్మ ఇంకా బీసీసీఐ యాజమాన్యంతో మాట్లాడినట్టు అర్థమవుతుంది. దేశానికి ప్రాతినిధ్యం వహించడమే తన తొలి తన తొలి కర్తవ్యమని, కానీ అనుకోని ఊహించని పనులు తనకి పర్సనల్గా ఎదురయ్యాయని, ఆ పర్సనల్ పనులు ఎదురవ్వటం వల్లే తను మొదటి రెండు టెస్ట్ మ్యాచ్లకు ఆడలేకపోతున్నట్టు అర్థమవుతుంది. కానీ ఇక ట్విస్ట్ ఏంటి అంటే, విరాట్ కోహ్లీ టీమిండియా ఆటగాళ్ళందరితో పాటు హైదరాబాద్కు చేరుకోవడము జరిగింది. అయితే ఆదివారం ఉదయమే విరాట్ కోహ్లీ హైదరాబాద్లో అడుగుపెట్టాడు. కానీ అర్ధరాత్రి హైదరాబాద్ నుంచి హుటాహుటిన మళ్ళీ తిరిగి వెళ్ళిపోవడం జరిగింది. అయితే ప్రతి ఒక్కరూ అయోధ్య రామ మందిర నిర్మాణానికి సంబంధించి ఆహ్వానం అందుకున్నాడు కాబట్టి అక్కడికి వెళ్తున్నాడు అనుకున్నారు. కానీ అక్కడికి కూడా విరాట్ కోహ్లీ వెళ్ళలేదు. అయితే తన ఫ్యామిలీలో చాలా పెద్ద పర్సనల్ ప్రాబ్లం ఉందని, అయితే విరాట్ కోహ్లీ వెళ్ళకపోతే అసలు ఆ ప్రాబ్లమే పూర్తిగా సాల్వ్ అవ్వదని తెలుసుకున్న విరాట్ కోహ్లీ తప్పనిసరి పరిస్థితుల్లో మొదటి రెండు టెస్ట్ మ్యాచ్లకు దూరం కానున్నాడు. అయితే మొదటి టెస్ట్ మ్యాచ్ హైదరాబాద్లో, రెండో టెస్ట్ మ్యాచ్లో విశాఖపట్నంలో జరగనగా, ఇక ఆ తర్వాత మూడు మ్యాచ్లు కూడా నార్థన్ స్టేట్స్లో జరుగుతాయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.